ఇళ్ళైనా పండుగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహీశ్వ பட்டேஸ் கட்டி பட்டா சூடும் ஹெல்ப் இஷ்யூ அந்த காது பட்டேஸ் అందరికి నమస్కారం జరుగుతుంది మీరు చూస్తున్నారు జరగడం నిజంగా చాలా బాధాకరమైన విషయం కానీ జరుగుతుంది వాస్తవాన్ని జరుగుతున్నాయి అండ్ ముఖ్యంగా మీ అందరికీ నేను అంటే అభిమానులు అనేది దేవుడిచ్చిన వరం అండి అండ్ నా వెల్ విషర్స్గా వాళ్ళు ఎంతో కష్టపడుతూ వాళ్ళు సొంత బిజినెస్లు చేసుకొని సొంత పనులు చేసుకొని వాళ్ళ అభిమానంతో మళ్ళీ వచ్చాను మళ్ళీ సినిమాలకు వచ్చాను అన్న ఆనందంతో ఈ ఒక ఎనిమిది సంవత్సరాల గ్యాప్లో కూడా నేను సినిమాలకు దూరంగా ఉన్నాను జనాలకు దూరంగా ఉన్నాను అనే ఫీలింగ్ తెప్పకుండా నన్ను ఎప్పుడు జనాల్లోనే పెడుతూ నన్ను ఎప్పుడు ప్రోత్సహిస్తూ నాకు హెల్ప్ చేస్తూ సపోర్ట్ చేశారు దానికి అందరికీ రుణపడి ఉన్నాను నాకు ఇంత సపోర్ట్ ఇచ్చినందుకు అలాగే అంత ప్రేమగా అభిమానం చేసేటప్పుడు ఒకరిని అభిమానం ఆపకూడదు నువ్వు ఒక లీడర్ని ప్రేమించు ఒక అభిమానించు ఒక యాక్టర్ని అభిమానించు నాతో తిరిగారు నాతో తిరిగారు నా ఫ్రెండ్స్ హీరోలు కూడా ఉండే అన్న నేను హీరో ఫ్యాన్ నా నేను ఆ హీరో ఫ్యాన్ అంటే నేను ఫోన్ చేసి అన్న కలిపి అంటే నేను కల్పిస్తుంటాను తీసుకెళ్ళి అది హెల్తీగా ఉంటుంది కానీ ఇక్కడ ఏమైంది నాతో ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను కూర్చొని పెట్టుకోవాలి నేను ఎక్కడికి పారిపోవట్లేదు ఫస్ట్ రోజు హైదరాబాద్ గొడవ నుంచి ఈ రోజు వరకు నేను వస్తున్నాను కానీ నేను పారిపోవట్లేదు చీకట్లో కూర్చొని చెట్లనకాలు దాంకొని ఈ చక్కెర పోయడాలు ఈ బ్యానర్లు ఇప్పించడాలు వీళ్ళు ఏం తప్పు చేశారు వీళ్ళ అభిమానాన్ని చూపించేటప్పుడు వాళ్ళ బ్యానర్లు తీస్తే ఓకే అది చిన్న విషయం కాకపోతే తర్వాత నాకు తెలిసింది ఏంటంటే బ్యానర్లు తీక ఒక రెండు రోజుల ముందు మా పళనిని పిలుచుకొని వెళ్ళి నా సొంత తమ్ముడులాగండి ఎప్పటి నుంచో ఉన్నాడు అండ్ అలా చాలామంది ఉన్నారు వీళ్ళందరూ నేను డబ్బిచ్చో కిరాయికో నా చుట్టూ మనిషిని పెట్టుకొని తిప్పే రకం కాదు నేను అభిమానంతో వచ్చేవాళ్ళు సో అలా పెడితే దానికి పన్నెండో తరగతి ఎప్పుడు ఒక పిలిచింది నిన్ను కెంపు అదే పన్నెండో పన్నెండో పదకొండు పన్నెండు అలా పిలిచారండి పండక్కి రెండు మూడు మూడు రోజుల ముందు పిలిచి రే మనోజ్ వస్తున్నాడా వస్తే నువ్వు కూడా ఉండకూడదు ఏమీ చేయకూడదు ఎవరు వెళ్ళకూడదు అని ఇదంతో పాటు చాలామందిని పిలిచి ఏరియా వైజు అంటే ఎంత టైం స్పెండ్ చేస్తున్నారంటే పది నిమిషాలు ఒక గంట సేపు పెద్ద మనుషులు ఒక నలుగురు కూర్చొని పెట్టి అన్నతమ్ముని కూర్చుని పెట్టి కూర్చొని మాట్లాడేసి అక్కడ క్యాంపస్లో జరిగే మిస్టేక్లు రెక్టిఫై చేసే చిన్న విషయం కాకపోతే నేను క్యాంపస్ని నేను అడిగే క్వశ్చన్స్ నేను ఏది ఇప్పుడు ఆ హాస్టల్స్లో జరిగే విషయం ప్రైవేట్ హాస్టల్స్ ఏది అడిగినా అక్కడి నుంచి డబ్బు రావడం అయిపోతుంది క్యాష్ రావడం అయిపోతుంది సో ఇదే నాకు బాధ మళ్ళీ లోన్లు తీసుకొని హాస్టల్ మీద లోన్లు తీసుకొని దాన్ని డైవర్ట్ చేయడం సొంత కంపెనీల మీద పెట్టుకొని డైవర్ట్లు చేయడం దాన్ని కవర్ చేసుకునేదానికి స్టూడెంట్స్ రుద్దడం యూనిఫామ్ లేయడం కంపల్సరీ మనం టెన్త్ దాటంగానే ఇంటర్కే యూనిఫామ్ ఏంటి అంటే కాలేజ్ వద్దటం మనం ఏంది మా లెవెన్త్లో కూడా అని చెప్పి ఆ రోజుల్లోనే ఈ రోజుల్లో పెద్ద ఇంజనీరింగ్ పెద్ద పెద్ద ఎంబీఏ వాళ్ళందరికీ యూనిఫామ్లు వాళ్ళు అది కరెక్ట్గా రెండు వర్షులకి వెళ్ళిపోతున్నాయి అది అది ఎక్కడ నార్త్ ఇండియా నుంచి తీసుకొచ్చారు అక్కడైతే అక్కడ లుధానియా ఏదో పేరెంట్ సరే సో ఇన్ని జరుగుతుండే నేను అడిగితే కొంచెం కూడా దాని గురించి కాకుండా వీళ్ళని బెదిరియడం వాళ్ళని బెదిరియడం నేను ఈసారి పండుగకి ప్రతి ఏర్ పండుగకు వస్తాను నేను ముఖ్యంగా సీఎం గారి ఫ్యామిలీ వాళ్ళ ఇంట్లో ఘటన జరిగింది ఈ మధ్యకాలంలో రామమూర్తి నాయుడు గారిది సో ఊర్లో అక్కడ ఉన్నారు సీఎం సీఎం గారి ఇంట్లో ఒకటి జరిగింది రామూర్తి నాయుడు గారిది అది చాలా బాధాకరమైన విషయం అండ్ అందుకు ఈ సమయంలో వాళ్ళు ఊరిలో ఉన్నారు నాని గారు ఇక్కడ ఉన్నారు ఇక్కడ వచ్చి గొడవలు చేయడం కరెక్ట్ కాదు అంటే నేను వస్తే వాళ్ళు గొడవలు చేస్తారు నాకు గొడవలు ఇంటెన్షన్ కాదు నా కూతురు నా కూతురుది ఫస్ట్ టైం ఫస్ట్ సంక్రాంతి అండి ఫస్ట్ పండగ అండ్ ఆ పండగ కూడా జరుపుకొని లేకుండా స్థితిలో చేశారు రెండు రోజులు అక్కడ ఉన్న మూడు రోజులు కూడా అక్కడే ఉండి ఉంటాను వీళ్ళు కానీ బ్యానర్లు పెరగకుండా నా తమ్ముడిని బెదిరించకుండా మా వాళ్ళందరినీ బెదిరించుకొని వండుంటే నా పాటికన్నా వండుంటాను సరే కనుక్కొని నేను అందరూ ప్రోగ్రాంలు కనుక్కొని సీఎం గారు వెళ్ళిన తర్వాత లోకేష్ గారు కూడా వెళ్ళిపోయిన తర్వాత ఎంటర్ అవుదామని ఆయన టెన్ థర్టీకి వెళ్ళిపోయే ప్రోగ్రాములు నేను అవన్నీ కనుక్కొని నైట్ నిన్న దాటుకొని లెవెన్ ఓ క్లాక్ చేసుకొని వచ్చాను నేను ఎవరికి డిస్టర్బెన్స్ ఉండకూడదు అనేసి కాకపోతే అది ఎందుకు అయిందో ఆయన ప్రజల వల్ల డిలే అయ్యి ప్రజలతో ఉండి ఉండి కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేశాను నేను ఆయన సో నేను వెళ్ళే టైం మ్యాచ్ అయింది తప్ప నేను ఈ విషయాలు కానీ నేను లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఎవరికి కానీ నాని గారికి కానీ నేను ఎవరిని కానీ నేను నాకు హెల్ప్ చేయండి నాకు సమస్య జరుగుతుందని ఆ శివుడి మీద ఆజ్ఞ ఆ శివుడి మీద ఒట్టుగా నేను ఎవరిని అడగలేదు నేను అండ్ వాళ్ళకి ఎన్నో పనులు ఉన్నాయి సో వాళ్ళని ఇలాంటి ఇలాంటి విషయాలతో నేను డిస్టర్బ్ చేయను నాది ఆ క్యారెక్టర్ కూడా కాదు సో ఏదేదో అంటున్నారు ప్రెస్లో వాళ్ళు ఏదో ప్రశ్న నోట్ వదిలేరు సో అదంతా కరెక్ట్ కాదు సో అది మీరు చూసుకోండి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి